సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పటి నుంచి నెల రోజుల వరకు ఉన్న కాలాన్ని ధనుర్మాసం అంటాం. శ్రీమన్నారాయణుడి స్వరూపంగా ఈ మాసాన్ని భావిస్తాం. ఈ నెలలో నారాయణుడిని అర్చించడం వల్ల వెయ్యేళ్ల పాటు చేసే శుభకర్మల ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం, స్కంద, ఆదిత్య పురాణాలలో పేర్కొనబడింది. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి గోదాదేవి పఠించిన పాశురాలను వైష్ణవాలయాలలో పఠిస్తారు. వాటినే తిరుప్పావై అంటారు. ఈ తమిళ పదానికి తిరు అంటే శ్రీ, శ్రీపదం, లక్ష్మి, ఐశ్వర్యం, మోక్షం అనే అర్థాలున్నాయి. పావై అంటే పాటలు లేక వ్రతమని అర్థం. మన భారతీయ భక్తి సాహిత్యంలో గోదాదేవి గానం చేసిన పాశురాలుగా చెప్పబడే ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం అత్యంత ప్రముఖమైన స్థానాన్ని అలంకరించింది. సమాజ హితాన్ని కలిగించేదే సాహిత్యం. అలాంటి సాహిత్యంలో భక్తిని కలగలుపుకొని కేవలం వ్యక్తిగత ప్రయోజనాలు మాత్రమే కాకుండా సమిష్టి లబ్ధి చేకూరాలన్న భావన గోదాదేవి పాశురాలలో మనకు కనిపిస్తుంది. ఆధ్యాత్మిక భావనను పెంపొందించుకుంటూ స్వకార్యాన్నే కాక లోకహితాన్ని కాంక్షించాలన్న భావన గోదాదేవి రచనల్లోనూ ఆమె జీవన శైలిలోనూ కనబడుతుంది. వివిధ జాతుల పూలను సేకరించి అందమైన మాల కట్టినట్లే వివిధ వర్గాలకు చెందిన భిన్న ప్రవృత్తులు గల యువతులను సమీకరించి శ్రీవ్రతానికి శ్రీకారం చుట్టింది. అంటే భగవంతుని అనుగ్రహానికి ఎవరైనా అనుగ్రహపాత్రులే అని, చిత్తశుద్ధి ఉంటే చాలని, అందులో ఎలాంటి విభిన్నత్వానికి చోటు లేదని తన నడవడిక ద్వారా చాటి చెప్పింది గోదాదేవి. ఆనాడు గోపికలు శ్రీకృష్ణ భగవానుణ్ణి తన ఇష్టసఖుడిగా ఆరాధించారు. అదే దృష్టితో ఆ శ్రీరంగనాయకుడిని గోదాదేవి ఆరాధించి ఆయనను పొందగలిగింది. అందుకే ఆమెను ఆండాల్గా ఆరాధిస్తారు. జనక మహారాజుకు సీతాదేవి ఎలా ప్రకటితమయ్యిందో అదేవిధంగా శ్రీ విష్ణు చిత్తుల వారికి శ్రీ విల్లిపుత్తూర్ నందనవనంలో ఓ తులసి చెట్టు వద్ద దొరికింది. దాంతో ఆమెను కోదా అని తండ్రి పిలిచేవారు. కోదా అంటే తులసిమాల. అదే కాలక్రమేణా గోదాదేవిగా మారింది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుని ఆ విధంగా భగవంతుడినే పరిణయమాడాలన్న సంకల్పంతో పాటు సమాజ హితం కోరి దీక్ష పూనింది. ఆ క్రమంలోనే ధనుర్మాసంలో వేకువనే మేల్కొని స్నేహితురాళ్లతో కలిసి శ్రీహరిని పూజిస్తూ ఆ అనుభవాలను రోజుకు ఒక కీర్తన అంటే పాశురంగా రాసి శ్రీకృష్ణ అంశ అయిన శ్రీరంగనాథునికి అర్పించింది. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఆళ్వారులు అంటే ఆ నారాయణుడిని సేవలో తరించిన వారు అని అర్థం. వారిని గురువులుగా భావిస్తారు. వారు పన్నెండు మంది. అందులో విష్ణుచిత్తుడు, ఆయననే పెరియాల్వార్ అని పిలుస్తాం. ఇక ప్రణవ ప్రణయ తత్వాలకు ఉదాహరణగా నిలిచిన ఆండాల్ తల్లి ఆళ్వారులలో ఏకైక మహిళ. రామానుజాచార్యులు ప్రతి విష్ణువాలయంలో గోదాదేవి సన్నిధిని ఏర్పరిచి ఆమెకు ఆమె పాశురాలకు ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ ధనుర్మాసంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైనే గానం చేస్తారు. అలా మధుర భక్తి ద్వారా, అంటే లోకంలో స్త్రీ పురుషుల మధ్య ప్రేమ లౌకికం కాగా భగవంతుడికి భక్తుడికి మధ్య గల ప్రేమ అలౌకికం. అదే మధుర భక్తి. ఆ మార్గంలో భగవంతుడిని సేవించి తరించిన తల్లిగా గోదాదేవిని మనం పూజిస్తాం.